ఈ బృహత్తరమైనటువంటి కార్యక్రమం ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టి రాష్ట్ర గౌరవ అతిథుల చేతుల మీదుగా ఈరోజు ఈ పునఃప్రారంభ కార్యక్రమాలని నిర్వహిస్తూ ఉన్నందుకు సంతోషాన్ని వ్యక్తం చేస్తూ మీ అందరి కరతాళ ధ్వనులతో మేడం గారిని ఆహ్వానించవలసిన పాల్వంచ మున్సిపాలిటీ పరిధిలోని ప్రశాంత్ నగర్ మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల నందు గౌరవ జిల్లా కలెక్టర్ గారు విచ్చేసి ప్రొఫెసర్ జయశంకర్ గారి చిత్రపటానికి పూలమాలను అలంకరిస్తూ ఉన్నారు. అలాగే
జయ జయ హే తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
పేరు పేరున ధన్యవాదాలు. అలాగే స్థానికులను కూడా ఓకే, కంగ్రాట్స్ హర్షిని. శివ గణేష్ వెళ్ళినా? శివ గణేష్ ఉన్నాడా? నీ పేరు నవనీత. వరుణ్ తీసుకో తీసుకో. బాయ్స్ ఇవ్వండి. Fourth class madam, fourth. Okay, అలాగే ఇక్కడ నుంచి ఫిఫ్త్ వాళ్ళు కంప్లీట్ చేసుకుని వెళ్ళిపోతారు. ఎస్, యూనిఫామ్ పై ఒక్కసారి గట్టిగా క్లాప్స్ ఇవ్వాలండి. ఉచిత యూనిఫామ్, ఉచిత పాఠ్య పుస్తకాల పంపిణీ గౌరవ కలెక్టర్ గారి చేతుల మీదుగా మన ప్రశాంత్ నగర్ పాఠశాలలో జరుగుతుంది. శివసాయి తీసుకున్నాడు, అలాగే లిఖిత్ కూడా వచ్చాడు, సెకండ్ క్లాస్.
అరే ఇటు చూడరా, అరే ఇటు చూడరా.
కంగ్రాచులేషన్స్ శివసాయి అండ్ లిఖిత్. అలాగే థర్డ్ క్లాస్, థర్డ్ క్లాస్ నుండి శ్రీనిధి. ఇది ఇటు చూడనా? ఓకే, కంగ్రాచులేషన్స్. గట్టిగా అందరూ ఒకసారి క్లాప్స్ అండి. శ్రీనిధి, అలాగే మానశ్రీ, తర్వాత సమన్య.
చూడు తల్లి.
కంగ్రాచులేషన్స్. అట్లాగే ఫోర్త్ క్లాస్ హర్షిని రావాలి నాన్న. ఫోర్త్ క్లాస్ నుండి హర్షిని, శివ గణేష్ వెంటనే జాయిన్ చేసుకోవడం కూడా జరిగిపోద్ది మేడం ఇదే రోజు. ఒక్కసారి ఇట్లా పట్టుకున్నానా? ఇటు చూడు. ఓకే, నువ్వు కూడా. వరుణ్, వరుణ్ ఎవరు? ఒక్కసారి తన ఐదో తరగతి పూర్తి చేసుకుని ఆరుకి వెళ్తున్నందుకు గట్టిగా క్లాప్స్ ఇవ్వాలండి మీరు.
కాంప్లెక్స్ హెచ్ఎం గారు వీరు హై స్కూల్కి ఆ పిల్లల్ని చేర్చుకుంటారు మేడం ఇదే రోజు వాళ్ళు తీసుకొని. కంగ్రాచులేషన్స్. అనురూప, సాక్షిత, ప్రణీత్ వీళ్ళకి అంటే టీసీ. కంగ్రాచులేషన్స్ అందరికి కూడా. సిద్ధార్థ, వరుణ్, అనురూప, సాక్షిత, ప్రణీత, పవీన్, అలాగే విశాల్, అందరికి కూడా అభినందనలు. ఐదో తరగతి పూర్తి చేసుకొని.